ఆ దాసుని కూడా కొట్టి చంపివేశారు. చంపివేసినప్పుడు మరలా కూడా ఆ మనుషుడు ఇంకొక మనిషిని పంపించారు. అనేకులను ఆయన పంపించాడు. పంపించినప్పుడు ఆ కాపులు అందరూ కలిసి కొందరిని కొట్టారు, కొందరిని చంపివేశారు. అయితే ఆ మనుషుడు, ఆ యజమానుడు, ఆ ద్రాక్ష తోట యజమానుడు ఏం చేశాడంటే, తన కుమారుడు ఉన్నాడు. అయితే ఆ కుమారుని పంపిస్తే ఇతను వారసుడు కనుక వాళ్ళందరూ కూడా భయపడి అతనికి అదంతా కూడా ఇచ్చేసి అతని కుమారుని సన్మానించి పంపిస్తారు అనుకొని ఆయన కుమారుణ్ణి పంపించాడు. అయితే ఆ కాపులందరూ కలిసి ఏం చేశారంటే, ఇతడు వారసుడు కాబట్టి ఇతన్ని చంపివేస్తే ఇదంతా కూడా మనమే ఉంచుకోవచ్చు అనుకొని ఏం చేశారు, ఆ కుమారుణ్ణి కూడా చంపివేసి ద్రాక్ష తోట వెలుపల ఆ కుమారుణ్ణి పారవేశారు. అయితే అప్పుడు ఆ యజమానుడు ఏం చేస్తాడు? ఆ యజమానుడు ఏం చేస్తాడంటే, అతడు వచ్చి ఆ యజమానుడు ఆ కాపులను సంహరించి ఇతరులకు ఆ ద్రాక్ష తోటను ఇస్తాడు కదా, అవునా కదా చెప్పండి? కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఒకసారి యేసు ప్రభువు కొండ మీద చేసిన ప్రసంగాన్ని ఒకసారి గమనించినట్లయితే దేవుని యొక్క ప్రజలు ఈ లోకంలో ఎలా జీవించాలో ఆయన బోధించారు. ఒకసారి మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారు వచనం చూడండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారు వచనం చూసినట్లయితే,
మనుష్యులు మీ సత్క్రియలను చూసి
మనుషులు మీ సత్క్రియలను చూసి
పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు
పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు
వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి అని బోధించాడు. అంటే ఈ లోకంలో ఉన్న మనుషులందరికంటే కూడా దేవుని యొక్క ప్రజలు ప్రత్యేకంగా ఉండాలనేదే దీని యొక్క అర్థం. ఎందుకంటే దేవుని యొక్క పిల్లలు వారి యొక్క పద్ధతులు, అలవాట్లు, ఆలోచనలు మంచిగా ఉండాలనేదే దేవుని యొక్క చిత్తము. అదే ఈ లోకానికి యేసుక్రీస్తు బోధించాడు. అందుకే అపోస్తుడైన పౌలు గలతీల పత్రికను రాస్తూ బాప్తిసం గురించి చెప్పినప్పుడు గలతీ మూడు ఇరవై ఏడులో అంటాడు, క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ కూడా క్రీస్తును ధరించుకొని ఉన్నారు అని చెప్పాడు. పెంతెకోస్తు పండగ దినము వచ్చినప్పుడు మూడు వేల మంది బాప్తిసం ద్వారా సంఘంలో చేర్చబడ్డారు.
కాబట్టి వీరందరూ కూడా బాప్తిసం ద్వారా క్రీస్తుని ధరించుకుని సంఘంలో చేర్చబడి ఉన్నారు. కాబట్టి వీరందరూ కూడా క్రైస్తవులే. అందుకే ఆదిమ సంఘం ఏర్పడిన దినాలలో శిష్యులు క్రీస్తు బోధన చొప్పున క్రీస్తు మార్గంలో జీవిస్తున్నప్పుడు వారిని చూసిన అంతియోకయలోని వారు ఒక సంవత్సర కాలం తర్వాత వారి యొక్క ప్రత్యేక జీవితాన్ని చూసి అక్కడున్న శిష్యులను క్రైస్తవులుగా మొదట గుర్తించారు. అంతే, అసలు క్రైస్తవుడు అంటే ఎవరు? క్రైస్తవుడు అంటే క్రీస్తుని పోలి నడుచుకునేవాడు, క్రీస్తుని ధరించుకునేవాడు, క్రీస్తు సంఘంలో చేర్చబడినవాడు, యేసుక్రీస్తు చూపించిన మాదిరికరమైన జీవితాన్ని జీవించేవాడే నిజమైన క్రైస్తవుడు. ఒకసారి మనం అపొస్తలుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చూడండి. పౌలు తన మూడో సువార్త ప్రయాణంలో అగ్రిప్ప రాజు యొద్దకు తేబడినప్పుడు పౌలు చెప్పిన సువార్త విషయాలను మనం ఇక్కడ చూడగలం.
అందుకు పౌలు ఇట్లనెను.
ఆ, చదవండి.
ఇరవై ఆరు, ఇరవై ఏడు,
ఆ, ఇరవై ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వచనం చూడండి.
ఇరవై మూడు,
అపొస్తల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
ఇరవై ఎనిమిది.
అందుకు అగ్రిప్ప,
ఆ, అందుకు అగ్రిప్ప,
ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయజూచున్నావే అని పౌలుతో చెప్పెను.
ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయచూచున్నావని పౌలుతో చెప్పాడు. చాలండి. ఇక్కడ క్రీస్తు ఎడల దేవుని చిత్తమును, దేవుడు క్రీస్తు ద్వారా మనుషులను తన యొద్దకు చేర్చుకోవటం కోసం చేసిన నిత్య ఏర్పాటు గురించి చెప్పినప్పుడు అగ్రిప్పరాజు అంటున్నాడు. చెప్పిన మాటలు ఒకసారి పరిశీలించినట్లయితే అగ్రిప్ప అంటున్నాడు, ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయజూచుతున్నావే అని పౌలుతో చెప్పాడు. చెప్పినప్పుడు ఇక్కడ దేవుని చిత్తాన్ని దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటయు అందుకు చేసిన ఏర్పాటు నిత్య సంకల్పంను ఆయన ప్రియకుమారుని ఈ లోకానికి పంపి ఆయనకు శిలువ మీద శిక్షను విధించి ఆయన మూడవ దినమున లేపి క్రీస్తు సంఘము ద్వారా ఈ భూమి మీద మనుషులను తన యొద్దకు తెచ్చటం కోసం దేవుని ప్రణాళిక అయిన సువార్తను విని విశ్వాసం ఉంచి మారు మనసు పొంది యేసు దేవుని కుమారుడని ఒప్పుకొని బాప్తిసం ద్వారా స- సంఘంలో చేర్చబడి తన జీవిత కాలమంతా ప్రత్యేకమైన జీవితాన్ని జీవించేవాడే క్రైస్తవుడు. అలా క్రైస్తవ జీవితాన్ని జీవించాలంటే ఎన్నో శ్రమలు, కష్టాలు, త్యాగాలు, నిబద్ధత కలిగి ఉండాలి. అందుకే అపోస్తుడైన పేతురు గారు తన మొదటి పత్రికలో చెప్పిన మాటను ఒకసారి మనం గమనిద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనం చూసినట్లయితే,
ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల
ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక
అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను.
ఆ పేరును బట్టే దేవుని మహిమపరచాలంటున్నాడు. ఎవడైనా సరే క్రైస్తవుడైనందుకు ఒకవేళ బాధ అనుభవించినట్లయితే ఆ పేరును బట్టి మనము దేవుని మహిమపరచాలి అంటున్నాడు ఇక్కడ. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ చూసినట్లయితే మనందరినీ శోధించడానికి మనకు కలుగుతున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకు ఏదో వింత సంభవిస్తున్నట్లు ఆశ్చర్యపడుద్ది అంటున్నాడు. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందముతోనూ సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించాలంటున్నాడు.
మీరు ఆనందం సంతోషము క్రీస్తు శ్రమలలో సంతోషం
క్రీస్తు నామము నిమిత్తము మీరు ఒకవేళ నిందల పాలైనట్లయితే మహిమా స్వరూపైన ఆత్మ అంటే దేవుని యొక్క ఆత్మ మీ మీద నిలుస్తున్నాడు కనుక మీరందరూ కూడా ధన్యులు అంటున్నాడు.
మహిమా స్వరూపం.
ఇక్కడ పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు నుంచి పంతొమ్మిదిలో చూసినట్లయితే, ఇక్కడ చూసినట్లయితే ఎవరు కూడా ఒక క్రైస్తవుడికి ఉండవలసిన విషయాలు ఏంటంటే, ఎవరును నరహంతకుడుగాను, దొంగగాను, దుర్మార్గుడుగాను, పరుల జోలికి పోవువాడుగాను బాధ అనుభవింప తగదంటున్నాడు.
బాధ అనుభవింపదగదు.
మనము మనం క్రైస్తవుడు అయినందుకు మనం ఒకవేళ బాధ వచ్చినట్లయితే ఆ పేరును బట్టి మనము దేవుణ్ణి మహింపరచాలంటున్నాడు. కాబట్టి తీర్పు అనేది దేవుని ఇంటి వద్ద ఆరంభ కాలము వస్తున్నది. కాబట్టి అది మన మన వద్ద ఒకవేళ ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవుతుంది? కాబట్టి ఒకవేళ నీతిమంతుడే రక్షింపబడితే దుర్లభ రక్షింపబడుట దుర్లభమైతే భక్తిహీనుడు పాపి ఎక్కడ నిలుస్తాడు? కాబట్టి దేవుని చిత్త ప్రకారం బాధపడేవారు సత్ప్రవర్తన గలవారై, అంటే మంచి ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకోవాలి. ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈ లోకంలో క్రైస్తవునిగా జీవించడం అనేది గొప్ప ఆధిక్యత. ఎందుకంటే దేవుని కొరకు ఏర్పరచబడటం, క్రీస్తు మార్గంలో నడుచుట గొప్ప ఆధిక్యత, గొప్ప ధన్యత. ఎందుకంటే ఒకవేళ మనం ఈ ఆ ఇంతటి ఆధిక్యత, ధన్యత, సంతోషము మనం పొంది ఉన్నట్లయితే, ఈ లోక యాత్రను మనం ముగించుకున్నట్లయితే మనము జీవకిరీటాన్ని పొందుతాం. అందు అందుచేత మీరందరూ కూడా మీ మీ జీవితాన్ని ఒక క్రైస్తవునిగా, ఒక క్రైస్తవురాలుగా కొనసాగించి దేవునితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతోనూ సంతోషించి ఆనందించాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ లోకంలో ఒక క్రైస్తవునిగా, ఒక క్రైస్తవురాలిగా జీవించాలంటే ఏం చేయాలి? అందుకే అపోస్తుడైన పౌలు ఎఫెసీ సంఘానికి పత్రికను రాస్తూ చెప్పాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పది పద్దెనిమిది వచనాలు చూసినట్లయితే, ఇక్కడ చూసినట్లయితే
తుదకు ప్రభువు యొక్క.
దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోవాలంటున్నాడు. మీ నడుమునకు సత్యమను దట్టిని కట్టుకోవాలంటున్నాడు. నీతి అను మైమరుపును తొడుక్కోవాలి అంటున్నాడు.
తొడుక్కోవాలి.
మీ పాదములకు
సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును తొడు
సమాధాన సువార్త వలనైన
సిద్ధ మనస్సు అను జోడు తొడుక్కుని
సిద్ధ మనసు అను జోడు తొడుక్కొని నిలవబడుడి.
నిలువబడుడి. ఇవన్నీ కాక
అవి అన్నీ కాక
విశ్వాసమను డాలు పట్టుకొనుడి.
విశ్వాసమను డాలు పట్టుకొని
దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు.
చాలండి. ప్రియమైన సహోదరి సహోదరులు, విశ్వాసమను డాలు పట్టుకొని రక్షణ అను శిరస్త్రాణమును, దేవుని వాక్యము అను ఆత్మకట్టుకమును ధరించుకొనుడి అంటున్నాడు. ప్రార్థన విజ్ఞాపనముల యందు పట్టుదల కలిగి మెలకువగా ఉండుడి. ఈ సంగతులను పరిశీలిస్తూ అలాగూ నడుచుకోవటానికి మనమందరం కూడా ప్రయత్నించాలి. ఇక్కడ చూసినట్లయితే మనం పరిశుద్ధాత్మ సహాయంతో క్రైస్తవ జీవితంలో మనం ముందుకు సాగుతున్నప్పుడు మన ఆత్మలకు శత్రువు అయిన సాతాను గారు అపవాది నుండి మనం ఎన్నో శ్రమలను, శోధనలను ఎదుర్కొంటాం. శోధించేది దేవుడు కాకపోయినప్పటికీ కూడా పరిశుద్ధాత్ముడు మన ద్వారా మనల్ని బలపరిచి మనకు బోధిస్తాడు. కాబట్టి దురాత్మల సమూహములను, శక్తులను, నీతి, విశ్వాసము, దేవుని వాక్యము, ప్రార్థన అను వాటితో మనము వాటిని ఎదిరించగలం. కాబట్టి పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో ఐదవ అధ్యాయం ఆరో వచనంలో చూసినట్లయితే, దేవుడు తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రైస్తవుడు అనువాడు ఆత్మలోను ఆసక్తిలోను ధైర్యములోను నేను క్రీస్తును అనుసరించేవాడను, నేను క్రీస్తుకు మాత్రమే చెందినవాడను, యేసుక్రీస్తు తప్ప వేరొక దేవుడు నాకు లేడు, నా పౌరసత్వము పరలోకములో ఉంది, నేను నిజముగా ఈ భూమి మీద యాత్రికుడును, పరదేశిని. మంచిని జరిగించి చెడును అసహించుకొని దుష్టత్వాన్ని జయించి ఆయన ద్వారా ఆయనను బట్టి ఈ లోకానికి మాదిరికరముగా నడిచి ఆయన పరిశుద్ధ జీవితాన్ని మనందరి మధ్య ప్రతిబింబజేయాలి. ఆయన నా కొరకు చిందించిన రక్తమునకు ప్రతిగా నా జీవితాన్ని ఆయనకే సమర్పిస్తున్నానని గొప్ప ధైర్యంతో చెప్పగలిగిన వాడే క్రైస్తవుడు. అసలు క్రైస్తవ జీవితానికి ఒక వ్యక్తికి క్రైస్తవుడు అనిపించుకోవడానికి ఉండవలసిన గుణలక్షణాలు ఏంటంటే, ముందుగా చూసినట్లయితే అతడు నిందారహితుడుగా ఉండాలి, నిబ్బరమైన బుద్ధి గలవాడై ఉండాలి, బోధింపదగిన వాడై ఉండాలి, త్రాగుబోతులా ఉండకూడదు, జగడమా జగడమాడని వాడై ఉండాలి, అంటే తగాదాలు చేసేవాడిగా ఉండకూడదు, ఓర్పు సహనము గలవాడై ఉండాలి, సంఘము వెలుపటి వారి ఎడల మంచి సాక్ష్యం గలవాడై ఉండాలి, పిల్లలను దేవుని భయములోను భక్తిలోను పెంచేవాడై ఉండాలి, నీతిమంతుడై ఉండాలి, యథార్థవంతుడై ఉండాలి, ఆశా నిగ్రహం గలవాడై ఉండాలి. ఈ గుణలక్షణాలు గలవాడు నిజమైన క్రైస్తవునిగా జీవిస్తున్నట్లే. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ఒకసారి చూడండి, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చూసినట్లయితే, క్రైస్తవులుగా ఫలించాలంటే మనకి కొన్ని తొమ్మిది రకాలమైన ఆత్మ సంబంధమైన భావనలు కలిగి ఉన్నాం.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం. చాలండి. వీటికి మించిన క్రైస్తవ లక్షణాలు మరి ఏమైనా ఉంటాయా?
ఎందుకంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, వీటికి మించిన క్రైస్తవ లక్షణాలు మరి ఏమి కూడా లేవు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒకడు యేసుక్రీస్తును అంగీకరించి ఆయన యందు విశ్వాసం ఉంచి బాప్తిసం పొంది క్రీస్తును ధరించుకొని క్రైస్తవుడైన తర్వాత తాను అనుసరించవలసిన క్రైస్తవ జీవితం మనం ఇప్పుడు చూసి ఉన్నాం. కాబట్టి మీరు ఏదైతే ఈ సంగతులన్నింటినీ తెలుసుకొని ఉన్నారో వాటిని గైకొని అనుసరించాలని, ఈ లోకంలోని మనుషులందరికంటే కూడా మనుషులకు మీరు బోధించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి అందుకే మీరు దేవుని చిత్తం గురించి తెలుసుకొని వాటిని మీరు ఇతరులకు బోధించే వారిగా ఉండాలి. కాబట్టి మీరు నేర్చుకునే ఈ సంగతులు ఈ లోకంలో ప్రకటించే విధంగా దేవుడు మీ అందరికీ తన జ్ఞానాన్ని కలగజేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి వందనాలు తెలియజేస్తూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ మీకు హెచ్చరిస్తూ ఈ వాక్య భాగాన్ని నేను ముగిస్తున్నాను.